Hi hello friends, welcome back to my channel Yash ideas and vlogs. ఈరోజైతే కొత్తగా వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళకు ఈ వీడియో అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. నేను ఈ వీడియోలో అసలు ఏమేమి అవసరం, ఎలాంటి నైవేద్యాలు చేయాలి, ఎలా వాయనం ఇవ్వాలి, ఇంకా గణపతిని ఎలా చేసుకోవాలి, పూజ ఎలా చేయాలి అనేది ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో అయితే మీకు ఫుల్ డీటెయిల్స్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. లాస్ట్ వరకు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే నేను గణపతిని అయితే చేసుకుంటున్నాను. గణపతిని ఎలా చేయాలి అంటే రెండు అంటే నేను ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. తప్పులు ఏమైనా ఉంటే మాత్రం కొంచెం చెప్పండి, ఓకేనా? మనకు అసలు మేము వరలక్ష్మి వ్రతం చేద్దామని అయితే అస్సలు అనుకోలేదు. అది అనుకోకుండా జరిగిపోతుందంట. అంటే మనం అనుకోకున్నా కూడా మనం చెయ్యాలి అని ఉంటే మాత్రం ఖచ్చితంగా మేము అసలు నిన్నటి వరకు చేద్దామని అనుకోలేదు. నైట్ 7 o'clock 8 o'clock ఎందుకో మా బావ ఇట్లా వీడియో చూస్తుంటే వరలక్ష్మి వ్రతం పూజా విధానం అని వచ్చిందంట. వస్తే మనం కూడా చేద్దామా అని నన్ను అడిగిండు. మేము అసలు ఏం ప్రిపేర్ కాలేదు, ఏం తెచ్చుకోలేదు, ఏం చేయలేదు అసలుకి. ఇక మా బావ అన్నాడు చేద్దామా అంటే నేను కూడా చేద్దాంలే అని చెప్పేసి ఒకటే మాట అన్నాం. నైట్ నైటే ఫిక్స్ అయిపోయినాం అన్నట్టు చెయ్యాలి అని చెప్పేసి. ఇంకా ఇప్పటికైతే నేను వరలక్ష్మి వ్రతం మొత్తం అయితే కంప్లీట్ అయిన తర్వాతనే ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, మంచిగా సక్సెస్ఫుల్గా అయిపోయింది. అలాగే మేము మా దగ్గర ఉన్న మహాలక్ష్మి టెంపుల్ కూడా అయితే వెళ్ళేసి అయితే వచ్చినాము. ఇంకా మంచిగా ఫస్ట్ అయితే నేను గణపతి పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ గణపతిని ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. గణపతిని ఎలా చేసుకోవాలంటే రెండు తమలపాకులు తీసుకొని పసుపు తీసుకోవాలి. పసుపు తీసుకున్న తర్వాత పసుపుని ఇట్లా గణపతి అంటే నేను చేశాను కదా ఇంతకుముందు చూపించాను, అట్లా గణపతిలాగా చేసుకొని ఒక్క సైడ్ మాత్రమే బొట్టు అయితే పెట్టుకోవాలి. ఒక్క సైడ్ మాత్రమే బొట్టు పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే గణపతికి పూజ అయితే చేస్తున్నాను నేను. ఎట్లా చేశాను అంటే మన యూట్యూబ్లో సెర్చ్ చేస్తే తెలుస్తూనే ఉంటుంది, వరలక్ష్మి వ్రతం పూజా విధానం విత్ మంత్రం, అయ్యగారి మంత్రాలు అని అయితే నేను గూగుల్లో సెర్చ్ చేస్తే ఇట్లా అయితే వచ్చింది. తను చెప్పిన విధంగా అయితే నేను చేశాను. ఫస్ట్ టైం అయితే చేశాను, మంచిగా సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది. మనం ఎట్లా చేసినా కూడా అమ్మవారికి మంచి మనసుతో చేస్తే ఆమె స్వీకరిస్తుంది అన్నట్టు. అట్లా అయితే నాకు తెలిసిన విధంగా, నాకు తోచిన విధంగా మాత్రమే నేనైతే ఇట్లా పూజ అయితే జరుపుకున్నాను. మరొకసారి అయితే చెప్తున్నా, ఏమైనా తప్పులు ఉంటే మాత్రం నాకు చెప్పండి, అంతేనా? ఇప్పుడైతే దేవుడికైతే బట్టలు, అవే బట్టలంట. ఇప్పుడు దూది ఉంటుంది కదా, దాన్ని ఒక ఏమో అంటారు కదా, దాన్ని ఏమంటారు నాకు కూడా క్లారిటీగా అయితే తెలియదు. అట్లా చేసి అయితే నేను మన గణపతికి అయితే ఇట్లా పూజ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అక్కడ ఎలా చెప్తున్నారో అదే ప్రాసెస్ అయితే నేను ఫాలో అయ్యి అట్లా అయితే చేశాను.
ఇంకా గణపతికి అయితే నేను నైవేద్యాలు ఏం చేశాను అంటే పులిహోర అన్నం, పాయసం, బెల్లన్నం, అలాగే శనగపప్పు, శనగలు ఉంటాయి కదా, వాటిని నైటే కొంచెం నానబెట్టేసి, అమ్మవారికి ఎంతో ఇష్టం అంట శనగలు అనేవి, అందుకే నైటే అయితే మేము చేద్దాం అనుకున్నామో లేదో ఇంక మా దగ్గర ఎప్పుడైనా అవే శనగలు అనేవి ఉంటాయి ఇంట్లో, మేము డైలీ నానబెట్టుకొని తింటాము. అందుకోసం అని చెప్పేసి ఇంకెప్పటికీ మా ఇంట్లో అయితే ఉంటాయి. అప్పటికప్పుడు ఇంకా అవి నానబోసి అయితే నేను పెట్టాను. ఇవి ఇంక ఇట్లా 5 అయితే నైవేద్యం అయితే పెట్టాను ఇంకా దేవునికి. అసలు పిల్లలు ఎట్లా నాకు ఎంత సతాయిస్తారో, అట్లే అసలు ఎట్లా చేయనిస్తారో చేయనియరో అని అయితే అనుకున్నా. కాకపోతే వాళ్ళు నాకు మంచిగా అయితే సహకరించారు అన్నట్టు. నేను 4:30కే లేచి మంచిగా ఇంట్లో అయితే మొత్తం శుభ్రం చేసుకొని ఇట్లా అయితే అన్నీ రెడీ చేసుకున్నా. అసలు అందరూ అంటున్నారు, అమ్మో నువ్వు ఎట్లా చేస్తున్నావో ఏందో పిల్లల్ని పట్టుకొని అంటున్నారు. కానీ మనసు ఉంటే మార్గం ఉంటుంది, అదొకటే నేను నమ్ముతా. ఇక వాళ్ళు పడుకున్నప్పుడే నేను అన్ని తొందర తొందర అయితే పని అయితే చేసుకున్నా. ఇంకా వాళ్ళు లేసే వరకు నా పని మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోగానే ఇంకా వాళ్ళకు కూడా స్నానం చేయించి అయితే పూజలో అయితే ఇంకా నిమగ్నం అయిపోయాను. ఇంకా ఫస్ట్ అయితే గణపతి పూజ అయితే చేసుకోవాలి. గణపతి పూజ అయితే అందరికీ తెలుసు కదా, మనం ఏ పూజ చేసినా గణపతి పూజ అనేది ఫస్ట్ చేస్తాం కాబట్టి గణపతి పూజ అందరికీ తెలుస్తుంది. కాబట్టి నేనైతే గణపతి పూజ గురించి అయితే ఏం ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తలేను. ఇంకా గణపతి పూజ అయితే మీరు ఫస్ట్ అయితే చేసుకున్న తర్వాత మాత్రమే, అంటే గణపతి పూజ చేస్తే మనకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా మన పూజ అనేది మంచిగా జరుగుతుంది అని కొంచెం నమ్మకం. అందుకే ఎవరైనా ఫస్ట్ గణపతికి పూజ చేసిన తర్వాత ఇంకా ఏదైనా పూజ అయితే మొదలు పెడతారు. ఇలా అయితే గణపతి పూజ అయితే ఫస్ట్ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. గణపతి పూజ కంప్లీట్ కాగానే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం పూజ అయితే మొదలు పెడదాం. ముందుగా అక్షింతలు చేతిలో తీసుకొని ఇలా చదవాలి. ఓం శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ మహావిష్ణు ప్రీత్యర్థం మమ కుటుంబ సమేత సర్వాభీష్ట సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యం సౌభాగ్య దీర్ఘ సుమంగళి ప్రత్యర్థం వరలక్ష్మీ వ్రతం కరిష్యే అని అక్షింతలను పంజా ముందు వదలాలి. ఓం మహాలక్ష్మీదేవి స్వాగతం సుస్వాగతం మమ గృహే తిష్టా తిష్టా అని పూజను మొదలు పెట్టాలి. ఇప్పుడు పూజా విధానం అయితే చూసుకుందాము. పూజకు కావాల్సిన వస్తువులు వచ్చేసి పసుపు, కుంకుమ, పువ్వులు పంజా మీద సమర్పించాలి. అష్టలక్ష్మి స్తోత్ర శతనామావళి చదవాలి. లక్ష్మీ స్తోత్రం శతనామావళి 108 పేర్లు, ప్రతి నామం తర్వాత నమం అని చెప్పి అక్షింతలు సమర్పించాలి.
ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యార్థే నమః, ఓం సర్వభూతహితప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం వివేకిన్యే నమః, ఓం విస్తార్యే నమః, ఓం వరలక్ష్మే నమః. మీకు కావాలంటే 108 మంత్రాలైతే చదువుకోవచ్చు. నేనైతే 8 మాత్రమే చదివాను. ఇంకా అన్నీ చదవాలంటే లెంత్ అనేది ఎక్కువైపోతుంది, అందుకే నేనైతే లెంత్ ఎక్కువ అయితే చదవట్లేను. ఇప్పుడు నైవేద్యం అయితే సమర్పించాలి. పాయసం, లడ్డు లేదా మీ ఇంట్లో చేసిన స్వీట్ ఏదైనా సమర్పించవచ్చు. ఇలా చెప్పాలి, ఓం నైవేద్యం సమర్పయామి అని చెప్పి మనం నైవేద్యం అనేది సమర్పించాలి. ఇప్పుడు మంత్రం దీపారాధన ఇలా చేయాలి. దీపం దీపం జ్వాలతి లక్ష్మీ భవాన్ మమ సన్నిధౌ మంగళం మంగళం లక్ష్మీ మంగళహారతి స్వీకురు. ఇలా హారతినైతే ఇచ్చి అందరం నమస్కరించాలి. ఇలా అంటే నేను తీసిన వీడియోకి నేను చెప్పే వాయిస్కి అయితే ఏం లింక్ అంటే కొంచెం సెట్ అవ్వట్లేదు. కాకపోతే మాత్రం మీరు మాత్రం ఇలా చెయ్యండి. నేను చెప్పిన విధంగా చేస్తే మీరు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది వస్తుంది. తాంబూలం, పళ్ళు, బ్లౌజ్ పీస్, సుమంగళి అంటే మనం తాంబూలం ఇచ్చేటప్పుడు అందులో పండ్లు, ఒక జాకెట్ ముక్క, 2 గాజులు, కుంకుమ, పసుపు, పోక, వక్క, అలాగే 2 తమలపాకులు, 2 అరటి పండ్లు పెట్టేసి మనం తాంబూలం అయితే మన ముత్తైదులకు 5గురికి, 9 మందికి, మీరు ఎంతమందికి ఇవ్వాలనుకుంటున్నారో అంతమందికి అయితే మన స్తోమతను బట్టి మనమైతే తాంబూలాలు అనేది సమర్పించవచ్చు. ఇంకా కథలు కూడా అయితే వినాలి. ఆ రోజు కథలు వింటే చాలా మంచిది అన్నట్టు. ఆ కథలు కూడా 3, 2 లేకపోతే 5 అలా కథలు, వరలక్ష్మి వ్రతం కథలు అయితే ఉంటాయి. ఆ రోజు కూడా ఆ కథలు కూడా అయితే వినొచ్చు. మనం ఎంత పూజ చేసినా కూడా కథ వినకుండా అంటే కథ చదవకుండా ఉంటే ఆ పూజకు ఫలితం అనేది ఉండదంట. అందుకే ఖచ్చితంగా పూజ రోజు కథలు మాత్రం వినడం చాలా మంచిది. ఇప్పుడైతే నేను ఒక 2-3 కథలు అయితే చెప్తాను, ఖచ్చితంగా వినండి. మీకు తెలియని వాళ్ళైతే ఖచ్చితంగా తెలుసుకొని కథలు అనేది వినండి. ఒకప్పుడు మాగధ దేశంలో ఒక బ్రాహ్మణ సతీమణి చారుమతి అనే స్త్రీ ఉండేది. ఆమె భక్తి పారాయణురాలు, భర్తకు విధేయురాలు. ఒకరోజు ఆమె కలలో పార్వతీదేవి ప్రత్యక్షమై శ్రావణ మాసం శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేస్తే ధనం, ధాన్యం, సౌభాగ్యం కలుగుతాయి అని చెప్పింది. చారుమతి లేచి ఆ రోజు భర్తతో పూజ చేసింది. వెంటనే ఆమె ఇల్లు ధనం, ధాన్యంతో నిండిపోయింది. ఈ వ్రతం చేయడం వల్ల స్త్రీలు సౌభాగ్యం, పురుషులు ఐశ్వర్యం పొందుతారని నమ్మకం. ఫస్ట్ కథ అయితే అర్థమైంది కదా. నెక్స్ట్ రెండవ కథ అయితే చెప్తాను. ఒకసారి పార్వతీదేవి తన భర్త పరమేశ్వరునితో ఇలా అడిగింది, ఓ నాదా, స్త్రీలకు ధనం, సంతానం, సౌభాగ్యం కలిగించే వ్రతం ఏది అని. అప్పుడు శివుడు వరలక్ష్మి వ్రతం గురించి వివరించాడు. శ్రావణ శుక్రవారం నాడు స్త్రీలు ఈ వ్రతం చేస్తే అష్టలక్ష్మలు సంతోషించి ఆశీస్సులు ఇస్తారు అన్నాడంట. నెక్స్ట్ ఇప్పుడైతే థర్డ్ కథ అయితే చదువుదాం. ఒక రాజ్యంలో ఒక రాణి ఉండేది. ఆమె ఎప్పుడూ దానం, ధర్మం, పూజలతో కలకాలం గడిపేది. ఒకసారి ఒక వృద్ధ స్త్రీ వచ్చి అమ్మ, వరలక్ష్మి వ్రతం చేయు, నీకు అష్టలక్ష్ముల కటాక్షం కలుగుతుంది అని చెప్పింది. ఆమె పూజ చేసి రాజ్యం సుఖ సమృద్ధితో నిండింది. అప్పటి నుంచి ఆ రాజ్యంలో ప్రతి స్త్రీ ఈ వ్రతం చేసేది. ఇలా అయితే కథలు 1, 2 లేదా 3 అయినా ఖచ్చితంగా అయితే కథలు అయితే చదవడం చాలా మంచిది. ఇలా కథలు చదివేటప్పుడు దీపం వెలిగించి పువ్వులు, అక్షింతలు అమ్మవారి ముందు ఉంచాలి. కథ చదివి ముగిసిన తర్వాత ఇట్లు వరలక్ష్మి వ్రతం కథ అని ముగించాలి. అలాగే అక్షింతలు కూడా సమర్పించాలి. సమర్పించిన తర్వాత మన హస్బెండ్ అంటే మీ హస్బెండ్ ఉంటారు కదా, తనతో అయినా ఎవరితోనైనా మనం కంకణం అయితే ఉంటుంది కదా, అదైతే కట్టించుకోవాలి. ఇలా అయితే నా వ్రతం మొత్తం అయితే పూర్తిగా అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే ఇంకా అయితే మొక్కేసి మళ్ళీ ఫుల్ లెంత్ అయితే అవుతుంది. ఫుల్ లెంత్ అయినా కూడా మీరు అంతసేపు ఉండి చూడరు అని అయితే నేను అనుకుంటున్నాను. అందుకే ఇంతవరకు అయితే వీడియో అనేది పెడుతున్నా. నెక్స్ట్ వీడియోలో ఇంకా చిన్న చిన్న క్లిప్స్ కూడా అయితే ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో అయితే యాడ్ చేస్తాను. ఇంకా ఇలా అయితే మొత్తం బెల్లన్నం, పాయసం, శనగలు, అలాగే పులిహోర అన్నం ప్రతి ఒక్కటైతే నేను అన్నీ ఇట్లా చేసుకొని నేను అన్నీ అయితే దేవుడికి మన లక్ష్మీదేవికి అయితే సమర్పించాను. సమర్పించిన తర్వాత మళ్ళీ ఒకసారి లాస్ట్కి ఒకసారి మళ్ళీ అయితే హారతి ఇచ్చి మనమైతే పూజ అనేది ముగించాలి. ఇట్లా అయితే మళ్ళీ ఒకసారి అయితే హారతి ఇస్తున్నా చూడండి. అట్లా హారతి ఇచ్చి అయితే పూజ అయితే ముగించాలి. మీరు ఎలా జరుపుకున్నారు, మీరు జరుపుకుంటారు? అసలు ఆచారం లేని వాళ్ళు, ఏ అమ్మ వాళ్ళు అత్త వాళ్ళు ఎవరు చెయ్యరు అని కొందరు చేయకుండా ఉంటారు. చెయ్యబుద్ధి అయినా కూడా మాకు ఈ ఆచారం లేదు అని చెప్పేసి కొందరు చేసుకోకుండా ఉంటారు. అలా ఏముండదు, ఎవరైనా జరుపుకోవచ్చు. ఈ Varalakshmi vratham ఎవరైనా జరుపుకోవచ్చు. తాంబూలం కూడా ఇవ్వచ్చు. అంటే ఉన్నవాళ్ళు ఇవ్వచ్చు, లేని వాళ్ళు ఇవ్వకున్నా ఏం పర్వాలేదు. అట్లా మనం ఐదుగురికి తాంబూలంలో కూడా అయితే చెప్పిన కదా, పోక, వక్క, 2 అరటి పండ్లు, 2 తమలపాకులు, ఒక జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, శనగలు. అంటే మనం ఏ నైవేద్యం అయితే చేస్తామో దేవుడికి అవి అయితే ఖచ్చితంగా అయితే సమర్పించాలి. ఇంకా మీరు పెట్టాలి అనుకుంటే మీకు దగ్గర కొత్త చీర జాకెట్ ముక్క ఉంటే మీరు కొత్త చీర జాకెట్ ముక్క కూడా అయితే దేవత దగ్గర పెట్టేసిన తర్వాత అయితే మీరు మళ్ళీ అదే రోజు నైట్ అంటే దేవుణ్ణి కదిలిస్తారు కదా, అది కదిలించేటప్పుడు కూడా మీరు అదైతే కట్టుకొని అయితే కదిలించవచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఎలా కదిలించాలి, నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిది, ఎట్లా కదిలించాలి, ఏం చేయాలి అనేది ప్రతి ఒక్కటైతే నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే పూజ అయితే చేసుకున్నాను ప్రశాంతంగా. మా పిల్లలు కూడా అయితే మంచిగా అయితే నాకు సహకరించారు అన్నట్టు. మంచిగా అంటే ఫస్ట్ టైం చేసినా కూడా ఎంత మంచిగా చేసుకున్నానో అసలు ఎట్లా అవుతుందో అనుకున్నా, కాకపోతే అనుకోకుండా చేసినవి మంచిగా ఫలిస్తాయి అన్నట్టు. అట్లాగే ఈ లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు మా మీద ఎప్పటికీ ఉండి మాకు మంచి అష్ట ఐశ్వర్యాలు పొందాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే నా వీడియోస్ చూసే వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి అని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఒకవేళ చేసుకొని వాళ్ళు ఉంటే ఏం బాధపడొద్దు, మీకు తోచిన దాంట్లో ఎట్లయినా చేసుకోవచ్చు. మీరు ఇట్లనే ఒక అంటే మనం రోజు డైలీ చేసుకుంటాం కదా పూజ మన దేవుడి దగ్గర, అక్కడ కూడా అయితే చేసుకోవచ్చు. ఇట్లా చేసుకోలేని వాళ్ళు ఎట్లయినా చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్కు పూజ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి అయితే గట్టిగా అయితే మొక్కుతున్నాను. గట్టిగా మంచిగా మొక్కితే అమ్మ ఆశీస్సులు మన మీద ఉండి మనం అనుకున్నది ప్రతి ఒక్కటైతే అవుతుందంట. అందుకే మళ్ళీ ఒకసారి అయితే మొక్కేసిన. పెద్ద కోరికలు అయితే ఏం కోరికలేదు, చిన్న చిన్నవి అయితే కోరుకున్నా. ఇంకా లాస్ట్కు మా బావ ఆశీర్వాదం తీసుకొని అట్లా మా యశస్వి కూడా అయితే నాది కూడా కాలు మొక్కు అంటే ఇద్దరి అయితే మొక్కేసిన. మొక్కేసిన తర్వాత ఇంకా మొత్తానికైతే ఇట్లా అయితే కంప్లీట్ అయిపోయింది మా పూజ. ఎలా జరిగింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. నేను ఒక ఐదుగురికి అయితే తాంబూలం అయితే ఇచ్చాను. ఇంకా అందరి వీడియో తీయాలంటే కుదరలేదు, అందుకోసమే అందరిని అయితే వీడియో తీయలేదు. ఒక్క అక్కని మాత్రమే వీడియో అయితే తీసాను. ఇంకా అక్క కూడా నా ఫేస్ చూపించకు అని చెప్పేసి అన్నది, అందుకే ఆ అక్క ఫేస్ కూడా అయితే చూపించకుండా ఓన్లీ ఇట్లా అయితే తాంబూలం అయితే ఇచ్చేసిన. ఇంకా అందరినీ తీయాలంటే కుదరలేదు అన్నట్టు. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. నెక్స్ట్ వీడియోలో అయితే నేను అసలు ఎట్లా ప్రిపేర్ చేసిన అంటే ముందే పెడదాం అనుకున్నా కానీ ఇప్పుడు ఇంత వాయిస్ ఓవర్ ఇచ్చి చేసే అంత లేదు, అందుకోసం అని చెప్పేసి పెడతలేను. నెక్స్ట్ వీడియోలో అయితే ఏం చేశాను అనేది, ఎలా చేశాను అనేది చూపిస్తాను. Thank.